సభ ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్ పేరిట బీసీల విషయంలో కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కులగణన, బీసీలకు చట్టసభల్లో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు, దాంతోపాటు బీసీల అభ్యున్నతి కోసం ఐదు సంవత్సరాల కాలంలో లక్ష కోట్లతో సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామనేటువంటి హామీలు ఇవ్వడం జరిగింది.
పెడుతుంది ఇటు అటు అటు ఇటు చేంజ్ చేసుకుంటే మంచిది.
ఉండండి ఉండండి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి వచ్చిన తర్వాత బీసీలకు ఇచ్చినటువంటి హామీల్ని చిత్తశుద్ధితో అమలు చేసేటువంటి విధానం లేదు అనేటువంటి విషయం స్పష్టమైంది.
భయ ఒక్కసారి లేపు. పట్టుకో, ఇక మంచిగా పెట్టుకో, మధ్యలో పెట్టు.
కులగణన విషయంలో రాజకీయ పార్టీలుగా, సంస్థలుగా అనేక మంది ఉద్యమిస్తే కోర్టు ఇన్వాల్వ్ అయితే మాత్రమే బీసీ కులగణన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల విషయంలో ఇటీవల జరిగినటువంటి శాసనసభ శాసన మండలి సమావేశాల సందర్భంగా ఈ విషయాన్ని మేము ప్రశ్నిస్తే సుప్రీంకోర్టు రెస్ట్రిక్షన్ యాభై శాతం ఉంది అనేటువంటి మాట చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి హామీని తుంగలో దొక్కేటువంటి దుర్మార్గానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఒడిగడుతున్నట్టు కనబడతా ఉన్నది.
అయిపోయింది. మళ్ళీ
ఆ సందర్భంగా మేము ప్రశ్నించడం జరిగింది, సుప్రీంకోర్టు డైరెక్షను మీరు ఎన్నికల మేనిఫెస్టో చెప్పిన తర్వాత ఉందా, ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పే నాటికే ఉందా అనేటువంటి విషయాన్ని ప్రశ్నిస్తే దానికి సమాధానం లేదు. కారణం, సుప్రీంకోర్టు డైరెక్షన్ ఏనాటి నుండో ఉంది, కానీ అది ఉన్నప్పటికీ మేము అమలు చేస్తామనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అంటే బీసీలకు మోసం, ద్రోహం చేసేటువంటి చర్యలో భాగమే. బీసీల విషయంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా అమలుకు నోచుకోలేదు. ఇరవై వేల కోట్ల సంవత్సరానికి ఇస్తామన్నటువంటి దాని విషయంలో కూడా వెనుకడుగు వేయడం జరిగింది. బీసీల ప్రయోజనమే తెలంగాణ ప్రజల ప్రయోజనం కాబట్టి ఏ విషయంలో చూసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రెండు నాలుకల ధోరణిని కనబరుస్తా ఉన్నది. అందుకనే మళ్ళీ తెలంగాణకు సంబంధించినటువంటి అనేక బీసీ సంఘాలు ఈరోజు ఇక్కడ ఉండేటువంటి మా యువమిత్రులు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి.
మంచిగా ఉన్నది మీది. ఆడియో వచ్చేటి అటు ఇటు పడేసిర్రు, ఆడియో మధ్యలో పెట్టారు సాంగ్.
ఈ రాష్ట్రంలో గడిచిన కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో ఏ రోజు బీసీల ప్రయోజనమైనా ప్రజల నుంచి వచ్చినటువంటి ఒత్తిడి మేరకే కొన్ని సమస్యలు పరిష్కరించబడ్డాయి. కానీ వాళ్ళుగా ఏనాడు చిత్తశుద్ధితో బీసీల విషయంలో స్పందించడం లేదు అనేటువంటి విషయాన్ని ఈసారి ఈ ఉద్యమం ద్వారా కూడా మళ్ళీ మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. భారతదేశం అంటే బీసీల దేశం, ఎస్సీల దేశం, ఎస్టీల దేశం, మైనార్టీల దేశం. బీసీల ప్రయోజనాలకు ఒకవైపు విఘాతం కలిగిస్తూ బీసీల విషయంలో రెండవ శ్రేణి పౌరులుగా చూస్తూ దేశం అభివృద్ధి చెందలేదనేటువంటి మాట మాట్లాడడం అంటే పాలక వర్గాల నిర్వాకం వల్లనే భారతదేశం ఈనాటి కూడా అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్నది.
నిజంగా చట్టసభల్లో కానీ సృష్టించబడినటువంటి సంపదలో ఈ వర్గాలకు సముచితమైనటువంటి న్యాయం జరిగి ఉంటే, వాటా దక్కి ఉంటే ఖచ్చితంగా ఈ శ్రమజీవులు ఈ దేశాన్ని ప్రపంచ దేశాలతో పోటీపడి అగ్రదేశంగా తయారు చేసేవాళ్ళు. వాళ్ళ శక్తి మీద, వాళ్ళ యుక్తి మీద, వాళ్ళు సృష్టించినటువంటి సంపద మీద వాళ్ళు వాటాదారులు కాకపోవడం వల్లనే ఈ దుర్మార్గం కొనసాగుతుంది. కాబట్టి మరి బీసీల నినాదం మేమెంతో మాకంత. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ బీసీలు యాభై అరవై శాతం మధ్యలో ఉన్నారు. వాటా ఆ వాటా దక్కాలనేదే మా డిమాండు. అయితే దీనికి భిన్నంగా ఆ పార్టీ ఎన్నికల సందర్భంగా స్థానిక సంస్థలు తెలంగాణ విషయంలో మాత్రం నలభై రెండు శాతం హామీ ఇచ్చింది. కాబట్టి ఆ హామీనైనా నిలబెట్టుకోవాలనేటువంటి డిమాండ్ను ఈరోజు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఈ దీక్ష కొనసాగింది. తప్పకుండా ఈ దీక్షతో పాటు మాకు సంపూర్ణమైనటువంటి న్యాయం జరిగేంత వరకు బీసీలందరం ఈ పార్టీలు లేదా సంఘాలకు అతీతంగా ఈ నినాదంతో ముందుకు సాగుతాం. మా వాటా దక్కించుకునేంత వరకు ఇదే ఉద్యమ స్ఫూర్తిని కొనసాగిస్తాం. ప్రత్యేకించి తెలంగాణ విషయానికి వస్తే ఉద్యమించి పోరాడి త్యాగాలకు సిద్ధపడి తెలంగాణ సాధించుకున్నటువంటి ప్రాంతం కాబట్టి ఆ స్ఫూర్తితోనే బీసీలకు జరగాల్సినటువంటి న్యాయం విషయంలో కూడా ఆ పందాతోనే ముందుకు సాగి పాలక వర్గాల చేత మాకు న్యాయం జరిగేంత వరకు మేము ప్రశ్నిస్తూనే ఉంటాం, ప్రజలను కూడగడతాం, నిలదీస్తాం, అనుకున్నది సాధిస్తాం.
సార్, గడిచిన పది బీసీలు కేవలం రాజకీయం కోసం వాడుకుంటున్నారని కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు ఈ ఈ దేశాన్ని పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. టీఆర్ఎస్ అనేది ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి పార్టీ. ఈ దేశంలో ఉండేటువంటి బీసీలకు న్యాయం జరగాలంటే చట్ట అత్యున్నత పార్లమెంటు రాజ్యసభ కావచ్చు, లోక్సభ కావచ్చు, పోషించేటువంటి పాత్ర కీలకం. డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల్లో యాభై అరవై సంవత్సరాలు దేశాన్ని పాలించినటువంటి పార్టీ వాళ్ళది. మొన్న ఎన్నికలకు ముందు కూడా సుప్రీంకోర్టు లేదా ఇతర ఇబ్బందులు ఉన్నటువంటి విషయం తెలిసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలిసి ఇస్తామని హామీ ఇచ్చి దాన్ని ప్రశ్నిస్తే మీరెందుకు చేయలేదు అనేటువంటి దుర్మార్గానికి ఒడిగడుతుంది. ఎందుకంటే అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కి ప్రశ్నించడమే తన పందా అయితే అది ప్రజాక్షేత్రంలోనే తెలుస్తుంది.
ఓకే అన్నా.
కేంద్ర అధ్యక్షులు సోదరుడు సంజయ్ కుమార్ గారు ఈరోజు ఏదైతే రిలే నిరాహార దీక్ష నిర్వహించారో నలభై రెండు శాతం బీసీల యొక్క రిజర్వేషన్లు కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే మాట ఇచ్చారో దాన్ని అమలు చేయాలని ఈరోజు మిగతా బీసీ సంఘాలు కూర్చున్నాం. దీనికి ముఖ్య అతిథిగా ఈరోజు మాకు పెద్దన్నగా వారి ఆశీర్వాదంతో నిర్వహించినటువంటి ఈ యొక్క ఏదైతే ఉందో దీక్ష ఉందో ఇది మున్ముందు కూడా వారి నాయకత్వాన, మిగతా సంఘాల నాయకత్వాన అందరం కూడా బీసీలందరం పార్టీలకు అతీతంగా ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా మేమెంతో మాకెంత కావాలన్నది నినాదం ఏదైతే ఉందో ఇది గ్రామ స్థాయికి తీసుకెళ్లి మా యొక్క హక్కులు మేము సాధించుకుంటామని కూడా సందర్భంగా.
ఓకే అన్న, ఒకసారి.
ఒక్క నిమిషం మాట్లాడు. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఎన్నికల సమయంలో బీసీల ఓట్ల కోసం బీసీలకు ఇచ్చినటువంటి హామీలు పద్దెనిమిది అంశాలతో కూడినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేయాలని చెప్పేసి బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ సంఘం పక్షాన మేము పోరాటం చేస్తా ఉన్నాం. గతంలో కూడా ఏదైతే బడ్జెట్ విషయంలో ఇరవై వేల కోట్లు ఇస్తా అని తొమ్మిది వేల కోట్లు ఇచ్చిందో అప్పుడు మోసం చేసినప్పుడు పోరాటం చేసినాం. కులగణన చేయాలనేటువంటి డిమాండ్ మీద ఆమరణ దీక్ష చేసినాం. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సత్యాగ్రహ దీక్షలు చేస్తా ఉన్నాం. ఏదైతే నలభై రెండు శాతం వాటాను మీరిస్తా అన్నది, మేము అడిగితే జనాభాలో మేము ఎంత ఉన్నామో మేము అంత అడుగుతాం, కానీ మీరు ఇస్తా అన్నటువంటి వాటాను అమలు చేసేదానికి కాంగ్రెస్ పార్టీ చిరచిత్తు లేదనే విషయాన్ని ఇవాళ మనకు అర్థమైతా ఉన్నది. ఎక్కడ కూడా వారు స్పష్టం చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల కేంద్రముగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా బీసీల యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తా ఉన్నాం. ఈ యొక్క ముప్పై మూడు జిల్లాల్లో కూడా సత్యాగ్రహ దీక్షలను చేపట్టబడుతూ పోతా ఉన్నాం. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక బీసీలను మోసం చేస్తే, రేవంత్ రెడ్డి గారు రెడ్ల సర్కార్ నడుపుడే తనకు ఇష్టమై ఉండి బీసీలను వంచిస్తే కనుక బీసీ బిడ్డలుగా పోరాట స్ఫూర్తి ఉన్నటువంటి బీసీ బిడ్డలుగా చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఇది ఒక సందర్భంగా మీడియా పక్షాన ప్రజలకు తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్రాన్ని కూడా మేము ఇలా శాంతియుతంగా పోరాటం చేస్తా ఉన్నాం. మా కడుపులు మార్చుకుంటున్నాం, కానీ రేపు మీ కడుపులు మార్చే పరిస్థితి తెచ్చేదంతా కూడా బలం మా దగ్గర ఉన్నది. తెగించి కొట్లాడితే బిడ్డ బీసీల యొక్క ఉద్యమ ప్రళయంలో రేవంత్ రెడ్డి కొట్టుకపోక తప్పదు. కాబట్టి ఆ పరిస్థితి రాకముందే బీసీలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో తెలంగాణ ఉద్యమాన్ని కల్పించే విధంగా బీసీల పోరాటాన్ని అడుగడుగున చేస్తాం. మంత్రుల ఇండ్లు ముట్టడిస్తాం, ఎమ్మెల్యేల ఇండ్లు ముట్టడిస్తాం, ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం ముట్టడిస్తాం. తెలంగాణ కొరకు ఎట్లయితే పోరాడినామో అట్లా బీసీల కోసం పోరాటం చేస్తాం. కాబట్టి ఆ పరిస్థితి రాకముందే మంత్రివర్గము డెడికేటెడ్ కమిషన్ పెట్టిరు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏదైతే ఉందో అది అమలు చేయాలంటే, సీలింగ్ దాటాలంటే తప్పకుండా కులగణన కావాలి. సైంటిఫిక్ డాటా ఉన్న దగ్గర ఈ యొక్క రిజర్వేషన్లు పెంచుకోవచ్చు స్థానిక సంస్థల్లో అని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్ లైన్స్ అమలు చేయడానికే కదా కులగణన కావాలని ప్రాణాల మీద తెచ్చుకొని కోమా పరిస్థితి పోయి కొట్లాడింది. సో కాబట్టి ఏదైతే మీరు తప్పుడు ఆలోచనలను ప్రజల లోపలికి తీసుకుపోతూ కోర్టు సీలింగ్లు ఉన్నాయని మోసం చేసేటువంటి విషయాన్ని కూడా మీరు చేయకుండా తప్పకుండా మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రిని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. Jakkani Sanjay Kumar, B C Azadi youth federation జాతీయ అధ్యక్షులు.